అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మెంతెన్ టమాటా చేస్తున్నాను. దీనికోసం మెంతికూర ఇలా గిల్లి పెట్టానండి. ఒక ఐదు టమాటాలు ఇలా కట్ చేశానండి. రెండు చిల్లీసు, ఒక ఆనియన్ అండి, ఇలా చాప్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దామండి కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నానండి. ఇది సరిపోయిద్దండి. ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఆయిల్ అవి వేడి కావాలండి జీలకర్ర. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం కలుపుదామండి గరిటెతోటి. ఇవి కొంచెం మగ్గాలండి. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇవి కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని తిప్పుదామండి. ఈ విధంగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మెంతి కూర గిల్లి పెట్టుకున్నాం కదా, మెంతిని అందుట్లో వేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా మిక్స్ చేస్తున్నానండి. చిల్లీసు, ఆనియన్స్, మెంతిన్ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ తీసి చూద్దాము. చూడండి, మనకి మెంతి ఇలా మగ్గిపోయింది మంచిగా. చూడండి, ఇక్కడ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా మగ్గాలండి. మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే ఈ విధంగా మగ్గిద్ది అనమాట. లో ఫ్లేమ్ పెట్టాలండి. ఇప్పుడు వచ్చేసి టమాటాస్ వేస్తున్నాను. ఈ విధంగా టమాటాస్ని చాప్ చేసుకొని వేయాలండి. ఒక ఐదు టమాటాలు ఈ విధంగా కోసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి వేసాను. ఈ విధంగా తిప్పి ఇప్పుడు మనం లిడ్ పెట్టేసేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం మంట ఉండాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం లిడ్ తీసి చూద్దాము.
ఇవి ఒకసారి మళ్ళీ మిక్స్ చేద్దామండి ఈ విధంగా. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఈ కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవి మనం మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఉప్పు కారం ఇలా మిక్స్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఇప్పుడు లిడ్ పెట్టేద్దామండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. ఇప్పుడు మనకి టమాటాలు వాటర్ తోటి మంచిగా మెంతి అవి ఉడుకుతుంది అనమాట కర్రీ. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం లిడ్ తీసి చూద్దామండి. చూడండి, కర్రీ చాలా వరకు రెడీ అయిపోయిందండి. దగ్గరికి అయిపోయింది కదా. ఈ విధంగా కుక్ కావాలండి. టమాటాస్ అన్నీ మగ్గిపోయాయండి మంచిగా. కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మసాలా వేస్తున్నానండి ఒక అర స్పూను. కర్రీ బంద్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మన ఎమ్మి ఎమ్మి మెంతిన్ టమాటా అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో ఎమ్మి ఎమ్మి మెంతిం టమాటా కర్రీ అండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి.